అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ఒక మంచి నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ రోజు నుండి ప్రతి ఎకరాకి 5,000 చొప్పున రైతుల ఖాతాలో జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పటివరకు కేవలం ఎకరం లోపున్న రైతులకు మాత్రమే డబ్బులు విడుదల చేశారు. కానీ ఇప్పటి నుంచి ఎకరం పైకి ఉన్న రైతులకు కూడా డబ్బులు విడుదల చేయనున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం ఈ వీడియోలో మీకు చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ ఇప్పుడే కింద చూపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి ఒక్క అప్డేట్ మీకు తెలుస్తుంటుంది. అండ్ ఈ వీడియోని కూడా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. వీలైతే మీ తోటి రైతు సోదరులకు కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఇవ్వాల్సిన అప్డేట్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో ఎకరాల వారీగా కనుక ఒకసారి పరిశీలన చేసుకున్నట్లయితే 1 నుండి 2 ఎకరాల వరకు దాదాపుగా 16 లక్షలకి పైగా రైతులు ఉన్నారు. వీళ్ళకి 1200 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించాల్సిన అవసరం అయితే ఉన్నది. అలాగే 2 నుండి 3 ఎకరాలు అలాగే 10 లక్షల మంది రైతుల దాకా ఉన్నారు. సో వీరికి 1300 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వెచ్చిస్తుంది. అయితే ఇక్కడ ఓవరాల్గా ఏంటి అంటే 5 ఎకరాలకు పైబడిన రైతులకి సంబంధించి 6 లక్షల మంది ఉన్నారు. వీళ్ళకి దాదాపుగా 2600 కోట్ల రూపాయలను వెచ్చించాల్సి వస్తుంది. సో ఈ 5 ఎకరాల పైబడిన రైతులకి ఇప్పటి నుండి రైతు బంధు రాకపోవచ్చు అని చెప్పేసి చాలామంది విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక నుండి అధికారులకు, ఉద్యోగస్తులకు, ప్రముఖులకు ఈ రైతు బంధు నిలిపేసే అవకాశాలు ఉన్నట్లుగా చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. మిగతా రైతులు ఎవరైతే ఉన్నారో 1 ఎకరం లోపు నుండి 5 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకి ఇవాల్టి నుండి రైతు బంధు డబ్బులు జమ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ స్టార్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. దాదాపుగా ఆర్బీఐ నుండి 900 కోట్లను కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుగా తీసుకొచ్చుకున్నట్లు సమాచారం అయితే ఉంది. ఈ డబ్బులను సో ఖచ్చితంగా ఈ రైతులకు ఉపయోగించే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. సో మీ తోటి సోదరులకు కూడా షేర్ చేయండి. రైతు బంధు డబ్బులు ఇవాళ నుండి అయితే అందరి రైతుల ఖాతాలలో జమ కానున్నాయి. 5 ఎకరాల వరకు అయితే ఈ సంక్రాంతి లోపు డబ్బులు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇలాంటి రుణమాఫీకి సంబంధించి కూడా కసరత్తు మొదలుపెట్టారు. ఇలాంటి మరెన్నో అప్డేట్లు మన ఛానల్ ద్వారా మీరు మిస్ కావద్దనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ తోటి రైతు సోదరులకు కూడా వీడియోని షేర్ చేయండి. Thank you for watching. జై హింద్.